హాయ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర ఆల్ఫా అనమాట. చూడండి, దీనికి ఇంజిన్ మాసన. ఇంకోటి వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్ కూడా చూడండి. ఇది ఈ యొక్క స్టెప్స్ అనేవి మహేంద్ర ఆల్ఫా ఉంటాయి అనమాట. దీంట్లో మెయిన్ బాగా నచ్చింది ఏంటంటే నాకు ఈ అన్న ఇంజిన్ బార్ అని చెప్పేసి తీసుకొచ్చినాడు మన దగ్గరికి. నేను ఇంజిన్ డ్రాప్ ఓపెన్ చేసి సంప్ ఓకే. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ తీసిన. గేర్ బాక్స్ తీస్తే ఆయిల్ ఓడిచినాక ఈ యొక్క మ్యాగ్ దీనికి డ్రాబోల్ట్కి మహేంద్రాలో ఏంటంటే మ్యాగ్నెట్ సిస్టమ్ సిస్టమ్ అనేది ఉంటుంది అనమాట. మన అప్పికి వేరే వెహికల్కి దేనికి ఉండవు నైంటీ పర్సెంట్. ఈ యొక్క మంచి ఫ్యూచర్ ఏంటంటే ఈ మహేంద్ర ఆల్ఫా మాత్రమే ఉంటుంది అనమాట. నేను చూస్తే దీంట్లో చూడండి రజన, ఇది లోపల గేర్ బాక్స్లో ఉండే బేరింగ్ ఏదో ఖరాబ్ అయ్యి ఈ యొక్క పలుకులు అనేవి మ్యాగ్నెటిక్ బట్టి మనం డ్రా బోల్ట్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేయగానే దానికి వచ్చిందనమాట. చూసారా ఈ యొక్క బేరింగ్ పలుకులు ఎలా ఉన్నాయనేది. అదే ఈ మహేంద్ర ఆల్ఫా ఆటోకి ఈ యొక్క గేర్ బాక్స్ డ్రా బోల్ట్కి మ్యాగ్నెటిక్ ఉంది కాబట్టి మనం బేరింగ్ పగిలిపోయిందని ముందరకు అర్థం ముందర అర్థమైంది అనమాట మనకి. అదే ఈ యొక్క మ్యాగ్నెటిక్ సిస్టమ్ అనేది లేకపోతే మనం కస్టమర్ అలానే తోలుతారు, సౌండ్ వచ్చినా కానీ గే బేరింగ్ అనేది పగిలింది అబ్జర్వ్ చేయక గేర్ బాక్స్ అనేది పగిలిపోవడం జరిగింది అనమాట. అప్పుడు తెలుసుకో మీ గేర్ బాక్స్ పగిలితే ఎనిమిది వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు, పదివేలు కూడా అయితే అనమాట. ఈ యొక్క బెస్ట్ ఫ్యూచర్ ఉండటం వల్ల మనోడికి గేర్ బాక్స్ అనేది నైంటీ పర్సెంట్ పైసలు అనేది ఖర్చు కాకుండా సేవ్ అయిందనమాట. ఇప్పుడు మనం మనోడి దగ్గర పైసలు ఉంటే గేర్ బాక్స్ ఓపెన్ చేసి చూసుకుంటే మనం మూడు వేలు నాలుగు వేలతోనే క్లోజ్ చేసుకోవచ్చు అనమాట గేర్ బాక్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బెస్ట్ ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా ఆటోలో బెస్ట్ ఫ్యూచర్ నచ్చిందా లేదా అనేది మన కింద కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. బాయ్.